Hi everyone, welcome to our channel. ఈరోజు మనం జనరల్ స్టడీస్లో భాగంగా ఆధునిక భారతదేశ చరిత్ర పార్ట్ ఫైవ్ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. చాలా ఇంపార్టెంట్ టాపిక్, ఎక్కువ మంది ఫాలో అవుతున్న టాపిక్ ఈ యొక్క ఆధునిక భారతదేశ చరిత్ర, వెరీ ఇంపార్టెంట్ టాపిక్. సో మీరు ప్రతి ఒక్కరు కూడా మీరు ఆదరిస్తున్నారు. సో మీ నుంచి నేను ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే ఒక లైక్ మాత్రం ప్రతి ఒక్కరూ వాచ్ చేసేవాళ్ళు లైక్ చేయండి. సో అందరూ కూడా చూస్తున్నారు కానీ సో లైక్స్ చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేయట్లేదు, కానీ కామెంట్స్ ఇస్తున్నారు, చక్కగా నేను రిప్లై ఇస్తున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు మాకు తోడ్పడండి. మీ సలహాలు సూచనలు కూడా నేను పాటిస్తున్నాను. మీ సలహాలు సూచనలు ఇవ్వండి, వాటికి నేను కంపల్సరీ మ్యాక్సిమం నేను అందరికీ రిప్లై ఇస్తున్నాను. అలాగే ఇంగ్లీషు కూడా తయారు చేయమన్నారు. సో ఇంగ్లీష్కి సంబంధించి ఏంటంటే మీరు ఏ ఏ టాపిక్స్ తయారు చేయాలి మీరు నాకు మెసేజ్ పెట్టండి, కంపల్సరీ ఆ టాపిక్స్ నేను కవర్ చేస్తాను. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ పోలీస్ కానిస్టేబుల్కి సిలబస్ ఒకలాగా ఉంటుంది, గ్రూప్ ఫోర్కి సిలబస్ ఒకలా ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్ని వాటికి మ్యాచ్ అవ్వవు. కాబట్టి మీరు సిలబస్ ఇస్తే ఆ సిలబస్ తగ్గట్టు మీకు కామన్గా ఉన్న సిలబస్ అంతా ముందు వీడియోస్ అనేవి మీకు పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు సలహాలు సూచనలు వాటి మీద ఇవ్వండి. సిలబస్ ఇస్తే నేను వాటికి తగ్గట్టు మీకు ప్రిపరేషన్ చేయిస్తాను. సో వాటి వీడియోస్ కూడా మీకు త్వరలో అందించడం జరుగుతుంది. కాబట్టి సో ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే దీంట్లో ఆధునిక భారతదేశ చరిత్ర పార్ట్ ఫైవ్లో ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే భారత జాతీయ కాంగ్రెస్ ఏ జాతీయ సమావేశంలో ప్రాథమిక హక్కులు మరియు ఆర్థిక విధానాలపై తీర్మానం ఆమోదించారు? A Lahore nineteen twenty nine, B Calcutta nineteen twenty eight, C Madras nineteen twenty seven, D Karachi nineteen thirty. Answer D Karachi nineteen thirty. Nineteen thirty Karachi తీర్మానంలో మన ప్రాథమిక హక్కులు ఆర్థిక విధానాలపై తీర్మానం ఆమోదించారు నైన్టీన్ థర్టీ కరాచీ తీర్మానంలో. అలాగే ఎయిట్ సెకండ్ క్వశ్చన్, ఏ సంవత్సరంలో నానాజాతి సమితి ఏర్పడింది? సో ఏ సంవత్సరంలో అంటే చూడండి, nineteen fourteen, B nineteen nineteen, C nineteen twenty four, D nineteen twenty nine. Answer is B nineteen nineteen. So మనకి మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత నానాజాతి సమితి ఏర్పడింది, రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ఐక్యరాజ్య సమితి ఏర్పడింది, అది గుర్తుపెట్టుకోండి. సో రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఐక్యరాజ్య సమితి నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో ఏర్పడింది. అలాగే మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత మనకి నైన్టీన్ నైన్టీన్లో నానాజాతి సమితి ఏర్పడింది.
నెక్స్ట్, చరిత్రలో ఇప్పటి వరకు ప్రపంచంలో అత్యధిక ప్రాణ నష్టం జరిగిన యుద్ధం ఏది? అత్యధిక ప్రాణ నష్టం జరిగిన యుద్ధం ఏది? ఏ కళింగ యుద్ధం, బి మొదటి ప్రపంచ యుద్ధం, సి రెండవ ప్రపంచ యుద్ధం, డి పైవేవి కావు. రెండవ ప్రపంచ యుద్ధంలో అత్యధిక ప్రాణ నష్టం జరిగిన యుద్ధం రెండవ ప్రపంచ యుద్ధం. అలా fourth question, nineteen thirty seven ఎన్నికల్లో ముస్లిం లీగ్కు ఎంత శాతం ముస్లిం ఓట్లు లభించాయి? ముస్లిం లీగ్కు ఎంత శాతం ఓట్లు ఎంత శాతం ముస్లిం ఓట్లు లభించాయి నైన్టీన్ థర్టీ సెవెన్ ఎన్నికల్లో? ఏ ఫైవ్ పర్సెంట్ కంటే తక్కువ, బి ఫైవ్ పర్సెంట్ నుండి fifteen percent, C twenty five percent నుండి fifty percent, D fifty percent అంతకంటే ఎక్కువ. ఆన్సర్ ఏ ఫైవ్ పర్సెంట్ కంటే తక్కువ ఓట్లు లభించాయి. అలాగే ఫిఫ్త్ క్వశ్చన్, మహాత్మా గాంధీ గారి ఆఖరి మాటలు ఏమిటి ఏమిటి అని ఏమని చెబుతారు? మహాత్మా గాంధీ గారు ఆయన చనిపోయే ముందు ఆఖరి మాటలు ఏంటి? ఏ జై హింద్, బి రఘుపతి రాజా రాఘవ రాజారాం రఘుపతి రాఘవ రాజారాం, సి సబ్కో సమ్మతి they Bhagavan, D hey Ram. Answer D hey Ram. So Mahatma Gandhi గారి పూర్తి పేరు ఏంటంటే మనకి మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. ఈయన October second eighteen sixty nine October second second October eighteen sixty నైన్లో పోర్బందర్, గుజరాత్లో ఉంది పోర్బందర్. ఈ పోర్బందర్ అనే గ్రామంలో జన్మించారు. ఈయనని ఆయన చనిపోయిన డేట్ మనకి thirtieth January thirtieth January thirtieth January nineteen forty ఎయిట్లో ఆయన చనిపోయారు, మన స్వతంత్రం వచ్చిన తర్వాత. సో ఆయన్ని ఎవరు కాల్చి చంపారంటే నాథురామ్ గాడ్సే గారు కాల్చి చంపారు. సో ఇది ఆయన యొక్క ఇన్ఫర్మేషను. సో ఆయన చివరిగా మాటలు ఏంటంటే చనిపోయాము హేరామ్ అనే మాటతో ఆయన చనిపోయారు. ఆయన తుది శ్వాసను విడి విడిచారు. సిక్స్త్ క్వశ్చన్, హైదరాబాద్ సంస్థానముపై భారత ప్రభుత్వం నిర్వహించిన పోలీసు చర్య. హైదరాబాద్ సంస్థానముపై భారత ప్రభుత్వం నిర్వహించిన పోలీసు చర్య కార్య కార్యక్రమము యొక్క పేరు కార్యము కార్యం యొక్క పేరు ఏమిటి? A Operation Goodwill, B Operation Good Mohar, C Operation Polo, D Operation Golf. Answer is C Operation Polo. So ఈయన పోలీస్ చర్య ఎవరంటే అప్పుడు ఉప ప్రధాని ఎవరు? మనకి ఉక్కు మనిషి, Iron Man of India Sardar Vallabhbhai Patel దానికి అధ్యక్షతతో ఈ యొక్క పోలీస్ చర్య అనేది ఆపరేషన్ పోలో అనేది నిర్వహించారు. అలాగే సెవెంత్ క్వశ్చన్, క్రింద పేర్కొన్న వాటిలో బ్రిటిష్ పాలనలోని ఏ కాలాన్ని వాణిజ్య మూలధన దశ అని అంటారు? వాణిజ్య మూలధన దశ అని అంటారు. క్రింద పేర్కొన్న బ్రిటిష్ కింద పేర్కొన్న వాటిలో బ్రిటిష్ పాలనలోని ఏ కాలాన్ని వాణిజ్య మూలధన దశ అని అంటారు? ఏ భారత బ్రిటిష్ వస్తువులకు మార్కెట్గా మారిన కాలం, బి అత్యధిక ఆర్థిక లావాదేవీలలో భారత్ నుండి తయారైన వస్తువులను కొనుగోలు చేయబడిన కాలం, సి భారత్లో పరిశ్రమ స్థాపించిన కాలం, డి బ్రిటిష్ వారు స్వేచ్ఛా వాణిజ్యాన్ని ప్రవేశపెట్టిన కాలం. ఆన్సర్ బి అత్యధిక ఆర్థిక లావాదేవీలలో భారత్ నుండి తయారైన వస్తువులను కొనుగోలు చేయబడిన కాలం, దాన్నే వాణిజ్య మూలధన దశ అని అంటారు. సో ఎయిత్ క్వశ్చన్, ఏ యుద్ధ ఏ యుద్ధం భారత్లో బ్రిటిష్ పాలన పునాదులు వేసింది? Very very important question. ఏ యుద్ధం భారత్లో బ్రిటిష్ పాలన పునాదులు వేసింది? ఏ ప్లాసీ యుద్ధం, బి శ్రీరంగపట్నం యుద్ధం, సి సిపాయిల తిరుగుబాటు, డి బక్సర్ యుద్ధం. బట్ ఈ యొక్క ఆన్సర్ అయితే మాత్రం ప్లాసీ యుద్ధం కరెక్ట్ ఆన్సర్ ఫస్ట్, తర్వాత బక్సర్ యుద్ధం. ప్లాసీ అనేది బక్సర్ కూడా మన భారతీయులు గెలిచి ఉంటే బ్రిటిష్ పాలన ఉండేది కాదు. బట్ ప్లాసీ యుద్ధంలోని బక్సర్ యుద్ధంలో మనం సరిగా యుద్ధంలో గెలవలేకపోయాం కాబట్టి బ్రిటిష్ పాలనకు బాగా పునాదులు వేయబడ్డాయి. కాబట్టి ప్లాసీ యుద్ధం దానికి ముందు మూల కారణం. సో ప్లాసీ యుద్ధానికి ప్లాసీ యుద్ధం ఎప్పుడు జరిగిందంటే బెంగాల్ నవాబు సిరాజ్ ఉద్ దౌలాకిని బ్రిటిష్ వారికి మధ్యన మనకి seventeen fifty seven seventeen fifty seven seventeen fifty కరెక్ట్గా సిపాయిల తిరుగుబాటుకి వంద సంవత్సరాల ముందే ప్లాసీ యుద్ధం జరిగింది. సో ఇక్కడి నుంచి బ్రిటిష్ వాళ్ళకు పునాదులు ఏర్పడ్డాయి మన దేశంలో పరిపాలించడం కోసం. సో ఈ బ్రిటిష్ వాళ్ళకి బెంగాల్ నవాబు అయిన సిరాజ్ ఉద్దౌలాకు మధ్య జరిగింది భీకర యుద్ధం. దాంట్లో ఆయన ఓడిపోయారు. మనకి బ్రిటిష్ గవర్నమెంట్ అనేది పునాదులు ఏర్పడ్డాయి. జూన్ ట్వంటీ ఎయిత్ నుంచి స్టార్ట్ అయింది. June twenty eighth June June twenty three. So year గుర్తుపెట్టుకుని సరిపోతుంది, ఇయర్ మంత్ డేట్ అంత ఇంపార్టెంట్ కాదు. సో బక్సర్ యుద్ధం అనేది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే సెవెంటీన్ సిక్స్టీ ఫోర్లో స్టార్ట్ అయింది. కరెక్ట్గా ఇది జరిగిన సెవెన్ ఇయర్స్కి బక్సర్ యుద్ధం స్టార్ట్ అయింది. బక్సార్ బక్సార్ యుద్ధం స్టార్ట్ అయింది నైన్ సెవెంటీన్ సిక్స్టీ ఫోర్. కాబట్టి ఇది ఫస్ట్ ప్లాసీ యుద్ధమే పునాదులు ఏర్పడింది బ్రిటిష్ పాలనకు, గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. రెండు కూడా చాలా ఇంపార్టెంట్. నైన్త్ క్వశ్చన్, ఒకవేళ కాంగ్రెస్ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా తక్షణ ఉద్యమానికి మద్దతు ఇవ్వకపోతే తాను భారత్లోని ఇసుక నుండే కాంగ్రెస్ కంటే పెద్దదైన ఒక కొత్త ఉద్యమాన్ని సృష్టిస్తానని నైన్టీన్ ఫార్టీ టూలో ఎవరు అన్నారు? ఇసుక నుండే కాంగ్రెస్ కంటే పెద్దదైన ఒక కొత్త ఉద్యమాన్ని సృష్టిస్తానని నైన్టీన్ ఫార్టీలో ఎవరున్నారు?
అంటే ఒకవేళ కాంగ్రెస్ గవర్నమెంట్ మద్దతు ఇవ్వకపోతే బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా. A Subhash Chandrabose, B Mahatma Gandhi, C Rajagopalachari, D Rash Behari Bose. Answer is B Mahatma Gandhi గారే ఈ యొక్క దీన్ని క్విట్ ఇండియా ఉద్యమం అంటారు. Nine Quit India nineteen forty two. ఇసుక నుండే కాంగ్రెస్ కంటే పెద్దదైన ఒక ఉద్యమాన్ని సృష్టిస్తానని మహాత్మా గాంధీ అన్నారు నైన్టీన్ ఫార్టీ. దీన్ని క్విట్ ఇండియా ఉద్యమం ముందు జరిగింది. సో టెన్త్ వన్, చెవిటి వారికి వినిపించేటట్లు చేయడానికి భగత్ సింగ్తో పాటు ఎవరు కేంద్ర శాసనసభ సందర్శకుల గ్యాలరీ నుండి eighth April nineteen twenty nine నాడు బాంబు మరియు కరపత్రాలు విసిరారు? చెవిటి వారికి వినిపించేటట్లు చేయడానికి భగత్ సింగ్తో పాటు ఎవరు? A Sukhdev, B Rajguru, C Batukeshwar Dutt, D Bhagat Bhagwati Charan. Answer C Batukeshwar Dutt. అంటే మన భగత్ సింగ్తో పాటు భగ బటుకేశ్వర దత్ బటుకేశ్వర దత్ కూడా చెవిటి వారికి వినిపించేటట్లు చేయడానికి ఒక కేంద్ర శాసన సభ కేంద్ర శాసనసభ సందర్శకుల గ్యాలరీ నుంచి eighth April nineteen twenty nine బాంబులు మరియు కరపత్రాలు విసిరా విసిరారు. ఎవరెవరంటే Bhagat Singh, Batukeshwar Dutt. Next eleventh question, imperial imperial legislative council imperial legislative council ఎప్పటి నుండి బ్రిటిష్ ఇండియా యొక్క చట్టసభ అయింది? A seventeen seventy three, B eighteen thirteen, C eighteen sixty one, D eighteen fifty eight. Answer is C eighteen sixty one. Eighteen sixty one దీన్నే ఇండియన్ కౌన్సిల్ యాక్ట్ అని కూడా అంటారు. దీన్ని ఇండియన్ కౌన్సిల్ యాక్ట్ అంటారు. దీన్ని ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ అయినా ఇండియన్ కౌన్సిల్ యాక్ట్ అయినా బ్రిటిష్ పార్లమెంట్ యొక్క చట్టం. ఇది బ్రిటిష్ పార్లమెంట్ యొక్క చట్టం eighteen sixty one. Twelfth question, బ్రిటిష్పై the భారత్పై సారీ భారత్పై బ్రిటిష్ వాణిజ్య విధానాల ప్రధా ప్రధాన ప్రభావం. భారత్పై బ్రిటిష్ వాణిజ్య విధానాల ప్రధాన ప్రభావం. ఏ భారత్ త్వరగా పారిశ్రామికీకరణ చెందింది. బి వృత్తికారులు తమ ఉత్పత్తులను సులభంగా బ్రిటన్కు ఎగుమతి చేసుకోగలిగారు. సి భారతీయ రాజులు వ్యవసాయాన్ని ప్రోత్సహించారు. డి పారిశ్రామిక బ్రిటన్కు భారత్ ఒక వ్యవసాయ కాలనీ అయింది. ఆన్సర్ డి పారిశ్రామిక బ్రిటన్కు భారత్ ఒక వ్యవసాయ కాలనీ అయింది. డి ఆన్సర్. ఇక్కడ ప్రింటింగ్ మిస్టేక్ పడింది. నెక్స్ట్ థర్టీన్ క్వశ్చన్, క్రింది వానిలో సురేంద్రనాథ్ బెనర్జీ మరియు ఆనంద్ మోహన్ బోస్ స్థాపించిన ఏ సంస్థ ఎయిటీన్ ఎయిటీ సిక్స్లో భారత జాతీయ కాంగ్రెస్ విలీనం అయింది? A Land Holder Society, B the Indian Association, C the Native India the Native Indian Association, D the British India Association. Answer is B the Indian Association. The Indian Association అనేది విలీనమైంది. సో సురేంద్రనాథ్ బెనర్జీ అండ్ ఆనంద్ మోహన్ బోసు స్థాపించిన ఏ సంస్థ ఎయిటీన్ ఎయిటీ సిక్స్లో భారత జాతీయ కాంగ్రెస్లో విలీనం అయిందంటే the Indian association. Eighteen eighty సిక్స్లో జాయిన్ అయిపోయింది అనమాట, eighteen eighty six. Fourteenth question, ఎవరు ఎయిటీన్ సెవెంటీ ఎయిట్లో ఆంధ్రాలో ఆంధ్రాలో ప్రార్థనా సమాజాన్ని ప్రారంభించారు? ఎయిటీన్ సెవెంటీ ఎయిట్లో A Chilakaparthi Lakshmi Narasimham, B Kandukuri Veeresalingam, C Raghupathi Venkataratnam Naidu, D Rayaprolu Subbarao గారు. సో ఈయన ఆన్సర్ is B Kandukuri Veeresalingam గారు మనకి ప్రార్థనా సమాజాన్ని మన ఆంధ్రాలో స్థాపించారు. సో ప్రార్థనా సమాజం. సో ఇది ఏంటంటే ముఖ్యంగా మన దేశంలో అయితే ఆత్మారాం పాండురంగ గారు మన దేశంలో అయితే స్థాపించారు. ఆత్మారాం పాండురంగ ఆయన మన దేశం అందరికీ స్థాపించారు. మన ఆంధ్రాలో మాత్రం కందుకూరి వీరేశలింగం గారు ప్రార్థనా సమాజాన్ని స్థాపించారు, ప్రారంభించారు. అలాగే దేశంలో అయితే ఆత్మారాం పాండురంగ గారు. అలాగే దీని ముఖ్య లక్ష్యం ఏంటంటే ఒకే దేవుని ఒకే దేవుని ఆరాధించడమే దీని యొక్క ప్రధాన లక్ష్యం. ప్రజలందరినీ కూడా భగవంతుని దృష్టిలో, భగవంతుని మీద దృష్టి కేంద్రీకరించడం, అలాగే ఒకే దేవుణ్ణి ఆరాధించడం దీని యొక్క ప్రధాన లక్ష్యం. దేశమంతగా ఆత్మారాం పాండురంగ ప్రార్థనా సమాజాన్ని స్టార్ట్ చేస్తారు. Next fifteenth question, Indian we Indian wins freedom, Indian India wins freedom ఇది చాలా ఇంపార్టెంట్. రచయిత ఎవరు? A Mahatma Gandhi, B Jawaharlal Nehru, C Saroji Sarojini Naidu, D Maulana Abul Kalam Azad. Answer D Maulana Abul Kalam Azad. Indian wins freedom, India wins freedom అనేది ఎవరు రచించారంటే మౌలానా అబుల్ కలాం ఆజాద్. సిక్స్టీన్త్ క్వశ్చన్, భారత జాతీయ కాంగ్రెస్ మొట్టమొదటి అధికారిక చరిత్ర. భారత జాతీయ కాంగ్రెస్ యొక్క మొట్టమొదటి అధికారిక చరిత్ర హిస్టరీ ఆఫ్ కాంగ్రెస్ను ఎవరు రాశారు? హిస్టరీ ఆఫ్ కాంగ్రెస్ను ఎవరు రాశారు? A doctor Rajendra Prasad, B John Mathai, C Bhogaraju Pattabhi Sitaramayya, D B K Nehru. Answer C Bhogaraju Pattabhi Sitaramayya గారు మొట్టమొదటి అధికారిక చరిత్ర హిస్టరీ ఆఫ్ కాంగ్రెస్ను రాశారు. భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు భారతీయ జాతీయ కాంగ్రెస్ యొక్క మొట్టమొదటి అధికారిక చరిత్ర history of Congress, Bhogaraju Pattabhi Sitaramayya. Sorry seventeenth question, స్వాతంత్ర ఉద్యమ సమయంలో నైన్టీన్ నాట్ సిక్స్లో ప్రారంభమైన బెంగాల్ జాతీయ కళాశాల మొట్టమొదటి ప్రిన్సిపల్ ఎవరు? A Ashutosh Mukherjee, B Surendranath Banerjee, C P C Ray, D Aurobindo Ghosh. Answer D Aurobindo Ghosh.
ఎయిటీన్త్ క్వశ్చన్, యంగ్ ఇండియాలో యంగ్ ఇండియాలో నైన్టీన్ థర్టీలో the cult of bomb అనే వ్యాసాన్ని రాసింది ఎవరు? The cult of bomb. A Bhagat Singh, B Mahatma Gandhi, C Chandrasekhar Azad, D Sachindranath Sanyal. So answer is B Mahatma Gandhi. ఈయన చాలా దీనికి సత్యేంద్రనాథ్ సన్యాల్ ఈయన ఇదే. అలాగే నైన్టీన్ థర్టీలో the cult of bomb అనేది మహాత్మా గాంధీ రచించారు. దానికి ఇంకొక విప్లవ అంటే ఇది ఎలాగ ఎందుకు రాశారంటే విప్లవ కార్య కార్యకలాపాలను విమర్శిస్తూ రాశారు. మన మహాత్మా గాంధీ గారి విప్లవ కార్యకలాపాలను విమర్శిస్తూ the cult of bomb అనే వ్యాసాన్ని రచించారు. అది నైన్టీన్ థర్టీలో యంగ్ ఇండియాలో భాగంగా. సో ఎందుకు ఎందుకంటే ఇక్కడ మన వైస్రాయ్ ఇర్విన్కి రైల్లో ప్రయాణిస్తున్నప్పుడు మన విప్లవకారులు బాంబు విసిరి ఆయన త్రుటిలో తప్పించుకున్నారు. సో దీనికి వ్యతిరేకంగా ఆయన సో ఇదేంటంటే విప్లవ కార్యకలాపాలకు వ్యతిరేకంగా the cult of bomb అనేది మహాత్మా గాంధీ రచించారు. తర్వాత ఇంకోటి ఏంటంటే philosophy of bomb, philosophy of bomb అనేది ఇంకొకటి రాశారు. దీనికి వ్యతిరేకంగా గాంధీ గారి దానికి వ్యతిరేకంగా చంద్రశేఖర్ ఆజాద్ సలహా మేరకు ఆయన సలహా మేరకు చరణ్ వోహ్రో, భగవతి చరణ్ వోహ్రో అనే అతను ఫిలాసఫీ ఆఫ్ బాంబ్ ఆయన గాంధీ గారికి వ్యతిరేకంగా రాశారు. ఈయన విప్లవకారులు వీళ్ళందరూ కూడా భగవతి చరణ్ వోహ్రో ఫిలాసఫీ ఆఫ్ బాంబ్ అనేది రాశారు మహాత్మా గాంధీ గారికి వ్యతిరేకంగా. ఫిలాసఫీ ఆఫ్ బాంబు ఎవరు రాశారంటే philosophy of bomb Bhagwati Charan Vohra. Nineteen question, Alluri Sitaramaraju తన అల్లూరి సీతారామరాజు ఆయన సహచరులు దాడి చేసిన మొట్టమొదటి పోలీస్ స్టేషన్ ఏది? చాలా important. A Rampachodavaram, B Addateegala, Rampachodavaram, B Addateegala, C Chintapalli, D Krishnadevipeta. Answer is C Chintapalli. Answer is C Chintapalli. ఈయన మొట్టమొదటి పోలీస్ స్టేషన్ ఏంటంటే చింతపల్లి. అల్లూరి సీతారామరాజు గారు దాడి చేసిన మొట్టమొదటి police station Chintapalli. Twenty eighth question, సహాయ నిరాకరణ ఉద్యమంతో పాటు కలివిడిగా మరొక ఉద్యమం కూడా జరిగింది. అదేంటంటే ఏ స్వదేశీ ఉద్యమం, బి ఖిలాఫత్ ఉద్యమం, సి సర్వోదయ ఉద్యమం, డి హోమ్ రూల్ ఉద్యమం. సో మనకి సహాయ నిరాకరణ ఆల్రెడీ చెప్పుకున్నాం. సో ఖిలాఫత్ ఉద్యమం జరిగింది. సహాయ నిరాకరణ ఉద్యమంతో పాటు ఖిలాఫత్ ఉద్యమం కూడా ప్యారలల్గా జరిగే రెండు ఉద్యమాలు. సో ఇది ఇప్పటివరకు కూడా మనం ఈ యొక్క ఆధునిక భారతదేశ చరిత్ర మీద ఫైవ్ వీడియోస్ మీకు అందించడం జరిగింది. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు కూడా మీ నుంచి కోరుకునేది ఒకటే, లైక్ అనేది చేయండి, ప్రతి ఒక్కరు కూడా ఆదరించండి. సో మీరు ఏమైనా సలహా సూచనలు ఉంటే ఇవ్వండి, నేను కంపల్సరీగా ఏమైనా మార్పులు చెప్పి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో మీరు అందరూ కూడా మంచి మార్కులతో క్వాలిఫై అవ్వండి. Thank you.